ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చామని చెప్పే నేతలు అల్టిమేట్ టార్గెట్ అధికారం చేపట్టడమే. ప్రజలకు సేవ చేయాలంటే ముందు అధికారం పదవి కావాలి, అప్పుడే కదా ప్రజలకు సేవ చేసేది అంటూ మాట మార్చేస్తారు. ఇక రాజకీయాల్లోకి వచ్చారంటే ఎంతకైనా తెగిస్తారు. రాజకీయాల్లో ప్రత్యర్థుల మీద మాటలు దాడులు చేయడం కామన్. కానీ ఇప్పుడు ఏకంగా ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఏకంగా ప్రెసిడెంట్ ను హత్య చేయించేందుకైనా తాను సిద్ధమేనని ప్రకటించడం ఇప్పుడు ఫిలిప్పీన్స్ రాజకీయాల్లో సెన్సేషనల్ టాపిక్ గా మారింది. అసలు ఇంతకీ వారిద్దరి మధ్య వచ్చిన గొడవ ఏంటి? హత్య చేయించేదాకా ఎందుకు పగ పెంచుకున్నారు? Let's watch the story.
ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చామని చెప్పే నేతలంతా ఒకప్పుడు, ఇప్పుడంతా దోచుకోవడం, దాచుకోవడం తరహాలోనే రాజకీయాలు మారిపోయాయి. గెలిచేందుకు డబ్బులు ఖర్చు చేశాం, మరి ఆ డబ్బులు సంపాదించుకోవాలి కదా అంటున్నారు నేటితరం రాజకీయ నాయకులు. సాధారణంగా రాజకీయాల్లో మాటల యుద్ధం జరుగుతుంది. ప్రత్యర్థులు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం కూడా కామన్. ఈ మధ్య కాలంలో బూతులతోనూ విరుచుకుపడుతున్నారు. ఇక హత్యా రాజకీయాలు కూడా మన దేశంలో జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యర్థులను మట్టుబెట్టి మరీ రాజకీయాలు సాగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదే కల్చర్ ఫిలిప్పీన్స్లోనూ కనిపిస్తోంది. అక్కడ ప్రస్తుత ప్రెసిడెంట్ ఫర్డినాండ్ మార్కోస్ జూనియర్, మహిళా vice president Sara Duterte మధ్య రాజకీయ యుద్ధం నడుస్తోంది. తాజాగా ఆమె ప్రెసిడెంట్ మార్కోస్ జూనియర్ను హత్య చేయిస్తానని, తానేమీ జోక్ చేయడం లేదని హెచ్చరించింది. దీంతో ఇప్పుడు ఫిలిప్పీన్స్ రాజకీయాల్లో తీవ్ర దుమారమే రేగింది. ఏకంగా ప్రెసిడెంటునే హత్య చేయించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో ఇప్పుడు ఫిలిప్పీన్స్ విచారణ ఏజెన్సీలు ఆమె చేసిన వ్యాఖ్యల్లో నిజమెంత అని దర్యాప్తు చేసే పనిలో పడ్డారు. ఒకవేళ ప్రెసిడెంట్ని హత్య చేసేందుకు vice president Sara Duterte కుట్ర చేస్తున్నారని తేలితే ఆమెను అరెస్ట్ చేసే అవకాశాలున్నాయి. సారా డుటెరే వ్యాఖ్యలపై విచారణ చేసి ఆమె దోషి అని తేలితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, ఆధారాలు ఆమెకు వ్యతిరేకంగా వస్తే వెంటనే ఆమెను అరెస్ట్ చేయాలని ప్రెసిడెంట్ కార్యాలయం న్యాయశాఖను ఆదేశించింది. మరోవైపు ఫిలిప్పీన్స్ భద్రతా కౌన్సిల్ కూడా vice president Sara Duterte వ్యాఖ్యలను సీరియస్గా తీసుకుంది. జాతీయ భద్రతా సలహాదారు ఎడుఆర్డో ఆనో ఆమె వ్యాఖ్యలపై స్పందించారు. ప్రెసిడెంట్కు ప్రాణహాని ఉండే విధంగా బెదిరింపులు చేస్తే చాలా సీరియస్గా పరిగణిస్తామని, విచారణ అధికారులు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, పోలీసులు, అన్ని శాఖలు కలిసి ఈ కేసుని డీల్ చేస్తాయని తెలిపారు. ప్రెసిడెంట్కు ప్రాణహాని అంటే అది జాతీయ భద్రతా సమస్యగా చూడాలన్నారు. నవంబర్ ఇరవై మూడున ఉదయం మీడియా సమావేశం నిర్వహించిన vice president sara Duterte కీలక ప్రకటన చేశారు. తనను హత్య చేయాలని చూస్తున్నారని, అందుకే తాను కూడా ఒకరితో మాట్లాడినట్టు తెలిపారు. తనను ఎవరైనా చంపేస్తే వెంటనే ప్రెసిడెంట్ మార్కోస్ని కూడా చంపేయమని తాను చెప్పినట్లు తెలిపారు. Parliament speaker Martin Romualdez Marcos భార్య లీజా అరానేటాని కూడా చంపేయమని చెప్పానని, తానేమీ జోక్ చేయడం లేదన్నారు. వారు చనిపోయేంత వరకు దాడి చేస్తూనే ఉండాలని, ఆగకూడదని ఆ వ్యక్తికి చెప్పానని, అందుకు ఆ వ్యక్తి అంగీకరించాడని సారా డుటెరే అన్నారు. సారా డుటెరే వ్యాఖ్యలతో ప్రెసిడెంట్ మార్కోస్ భద్రతను మరింత పెంచారు. గతంలో ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉన్న సమయంలో సారా డుటెరే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆమెపై విచారణ సాగుతోంది. ఆ విచారణకు డుటెరే చీఫ్ ఆఫ్ స్టాఫ్ అడ్డుపడుతున్నారని ఆయనను అరెస్ట్ చేశారు. ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడు రోడ్రిగో డుటెరే కూతురైన సారా డుటెరే ప్రస్తుతం ఫిలిప్పీన్స్ వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఒకప్పుడు రోడ్రిగో డుటెరే, మార్కోస్ ఇద్దరూ ఒకే పార్టీలో కలిసి పనిచేశారు. ఎంతో సాన్నిహిత్యంగా ఉండేవారు. రోడ్రిగో సాయంతోనే మార్కోస్ రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు నాయకుల మధ్య విభేదాలు తలెత్తాయి. మార్కోస్ అండదండలతో దేశంలో డ్రగ్స్ వ్యాపారం జరుగుతోందని ఆరోపణలున్నాయి. అందుకే సారా డుటెరే మార్కోస్ మంత్రివర్గంలో తన ఎడ్యుకేషన్ సెక్రటరీ పదవికి రాజీనామా చేసి కేవలం వైస్ ప్రెసిడెంట్గా మాత్రమే కొనసాగుతున్నారు. ఫిలిప్పీన్స్లో వైస్ ప్రెసిడెంట్కు ప్రత్యేక అధికారాలేవీ ఉండవు. ఇలాంటి సమయంలో ఆమె ప్రెసిడెంట్ మార్కోస్ డ్రగ్స్ వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాటం సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమెపై అవినీతి ఆరోపణలొచ్చాయి. ఇక ఫిలిప్పీన్స్లో డ్రగ్స్కు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమానికి అనేక మంది మద్దతు లభిస్తోంది. దీంతో ఆమె మద్దతుదారులపై మార్కోస్ అనుచరులు దాడులు చేస్తున్నారు. గత కొన్ని నెలలుగా దాదాపు ఆరు వేల మందిని మార్కోస్ అనుచరులు తమ మద్దతుదారులను చంపేశారని డుటెరే వర్గం ఆరోపిస్తోంది. మరోవైపు Philippines parliament speaker, president Marcos సోదరుడు రోముఆల్డెజ్ వైస్ ప్రెసిడెంట్ కార్యాలయానికి అరవై శాతానికి పైగా నిధుల్లో కోత విధించారు. తనకు తోడుగా నిలబడిన వారిని హత్య చేయిస్తున్న ప్రెసిడెంట్ మార్కోస్పై సారా డుటెరే గత కొంతకాలంగా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అక్టోబర్లోనూ ఆమె ఇదే తరహాలో ఆరోపణలు చేశారు. ప్రెసిడెంట్ మార్కోస్ ఒక అసమర్థుడని, ఆయన తల నరికేయాలని ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.